Hi children, hi children. మనము మీ మీ నేరుగా లైన్స్ వేసినాను కదా, ఆ లైన్ మీద మునివేల మీద నడండి నాన్న. ఒక్కొక్కరు రండా మునివేల మీద. జ్యోతిక నడుస్తుంది, బ్యాలెన్స్ చేయాలి నాన్న, దానిపైనే రావాలి. వెనకాలే వచ్చేయండి నాన్న మీరు కూడా, ఆ లైన్ మీదే రావాలి.
జ్యోతిక పోవే.
మళ్ళీ ఒకసారి పోండి అట్లే, మళ్ళీ ఒకసారి రండి నాన్న.
జ్యోతి పోవే.
Very good, very good. ఇప్పుడు ఆ పలకలు తలపైన పెట్టుకొని బ్యాలెన్స్ చేస్తూ ఆ గీత పైన స్ట్రైట్గా రావాలి. అర్థమైందా? రండి నాన్న, రెడీ స్టార్ట్. పలక కింద పడకూడదు, చేత్తో పట్టుకోకూడదు, బ్యాలెన్స్ చేస్తా. ఇటు చూడు వెంకటేష్ వచ్చినాడు, వెరీ గుడ్ నాన్న. పట్టుకోకూడదు. పో వెంకటేష్, పునీత్ దగ్గర నాన్న, నువ్వు పో తారకేశ్వర దగ్గర నాన్న. రా రా భవ్య రా, చేత్తో పట్టుకోకూడదు.
మేడం కింద పడిపోయింది.
జ్యోతి దగ్గర మెల్లిగా కూడా చేత్తో పట్టుకోకుండా రావాలి. Very good Jyothi, very good. పో పునీత్, మోహన్ రాజ్ దగ్గర పో. వెరీ గుడ్ మోహన్ రాజ్ రా నాన్న. వెరీ గుడ్, మళ్ళీ వాళ్ళ దగ్గర ఇయ్యండా. జ్యోతి ఇచ్చేయ్. వెరీ గుడ్ నాన్న, ఒకసారి క్లాస్ కొట్టండి అందరూ.